Hello everyone, welcome to my channel Bhavani teacher. ఈరోజు నేను మనం కర్రీసు తినలేము, ఏదైనా కాస్త నోటికి రుచిగా ఉంటే బాగుండును, నోరు చప్పబడిపోయింది అనుకున్న టైంలో మనకి ఇలాగ పల్లీ కారం పొడి చేసుకుని రెడీ పెట్టుకుంటే అత్యవసరమైనప్పుడు టిఫిన్స్లోకి కానీ, లేకపోతే వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని, లేకపోతే నూనె అదే నువ్వుల నూనె వేసుకుని తినడానికి చాలా రుచిగా ఉంటుంది. అంటే మా ఇంట్లో ప్రస్తుతానికి అయిపోయింది, అది ఇప్పుడు మళ్ళీ చేస్తున్నాను. ఓకేనా? దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే చూడండి, ఎండుమిర్చి, పల్లీలు, వెల్లుల్లి, తర్వాత ధనియాలు, తర్వాత జీలకర్ర, కాస్త ఉప్పు. ఓకేనా? మీకు వీలైతే కరివేపాకు కొంచెం వేసుకోవచ్చు, లేదంటే యాజ్ it ఈస్గా ఇలాగే కూడా చేసుకోవచ్చు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే మనకి నోరు చప్పగిలిపోయింది, కర్రీస్ తినబుద్ధి కావట్లేదు అనుకున్నప్పుడు మాత్రం తప్పనిసరిగా ఇది మనకి అమృతంలాగే కనిపిస్తుంది. ఓకేనా? దాని ప్రాసెస్లోకి వెళదాం. ఫస్ట్ మనం పాన్ పెట్టుకుందాం. పెట్టుకుని వెల్లుల్లిపాయలు పక్కకు తీసి ముందు పల్లీలు వేయించుకుందాం. ఇవన్నీ కూడా కొంచెం సపరేట్ సపరేట్గా వేయించుకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే అన్నీ ఒకే టైంలో వేగవు కదా, అందుకని విడివిడిగా చాలా చక్కగా వేయించుకోవాలన్నమాట. అంటే కొంచెం మీడియంలో పెట్టుకుని మొత్తం పల్లీలు లోపల నుంచి బాగా వేగేలాగా వేయించుకోవాలి. లేకపోతే కొంచెం పచ్చివాసన అలా వస్తుంది కదా, చక్కగా వేయించుకోవాలి. దీనికైతే కొంచెం టైం పడుతుంది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనకి కర్రీ ఎంత రుచిగా ఉన్నా కానీ అబ్బా ఈవేళ కర్రీ మానేసి ఏదైనా తింటే బాగుండు అనిపిస్తుంది. ఒక్కొక్కసారి నెయ్యి, ఉప్పు, కారం కలుపుకుని వేడివేడి అన్నంలో తింటాం. నేనైతే తింటాను అలాగా. అయితే ఇంకా అది కాకుండా అనిపించినప్పుడు ఇది మాత్రం ఆల్వేస్, అంటే ఇంకెప్పుడైనా సరే దీని టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. చాలామందికి తెలిసే ఉండొచ్చు, కానీ తెలియని వాళ్ళు తెలుసుకుంటారు కదా అన్నట్టు చేస్తున్నాను అన్నమాట. కాకపోతే దీనిలోకి ఏంటంటే కొంచెం ఎండుమిర్చి ఎక్కువ పడతాయి, కొంచెం కారంగా ఉండాలి కదా, ఎండుమిర్చి కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బెటరు. నేనైతే ఒక ఇరవై తీసుకున్నాను, బహుశా ఇరవై ఉంటాయి తీసుకున్నాను. ఈ తొడుమలు తీసేసుకుని రెడీ పెట్టుకున్నాను.
ఇవి పల్లీలు వేగేలోపు ఇవి తొడిమలు తీసి ఇవి కూడా అలాగే చక్కగా స్లో ఫ్లేమ్లో వేయించుకుంటే మనకి నిల్వ ఉంటుంది కూడా. ఇడ్లీలో కూడా వేసుకోవచ్చు కారపొడిలాగా, లేకపోతే మన రైస్లోకి అయితే ఇంకా చెప్పనవసరం లేదు, ఎంతో బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే దీనిలోనే కొంచెం ఎండు కొబ్బరి అది కూడా వేయించుకుని వేసుకోవచ్చు. కానీ దానివల్ల కొంచెం నష్టం ఏంటంటే ఎవరైనా కొబ్బరి పడని వాళ్ళకి కాఫ్ వస్తుంది. అందుకని అది తప్పించేసి ఓన్లీ అందరికీ పనికొచ్చేలాగా మనం ఈ కారపొడి చేసుకుందాం. అంటే ఎవరైనా తినగలిగేలాగా ఇది అన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చక్కగా వేడి అన్నం చేసేసుకుని దానిలో కొంచెం కారపొడి వేసుకుని తింటే అమ్మయ్య అనిపిస్తుంది. కర్రీస్ కొంచెం తినలేని పరిస్థితుల్లో, అంటే ఇష్టం లేని పరిస్థితుల్లో ఇవేనా ఒక్కొక్కసారి కాస్త నాన్ వెజ్ అయినా సరే తినబుద్ధి కాదు. అలాంటి టైంలో ఇది వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇంకా వెజిటేరియన్స్కి అయితే చెప్పనవసరమే లేదు, ఎందుకంటే ఆకుకూరలు కూరగాయలు తిని తిని కొంచెం ఏదైనా నోరుకి కారంగా ఉంటే బాగుండు అని అనిపించినప్పుడు ఇది చేసి పెట్టుకుని రెడీగా ఉంచుకుంటే మనం చక్కగా తీసుకుని తినొచ్చు అనమాట వేసుకుని. కాకపోతే ఇవి బాగా స్లో ఫ్లేమ్, మీడియం ఫ్లేమ్లోనూ ఎక్కువసేపు వేయించుకోవాలి, అది ఒక్కటే ప్రాబ్లం తప్ప మిగతాదంతా పెద్ద ఇబ్బంది ఏం కాదు. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే పల్లీలు హాఫ్ వరకు వేగిపోయినాయి, అప్పుడు ఈ ఎండుమిర్చి వేసేసుకుందాం. అది తక్కువే కాబట్టి ఇది నేను ఇంచుమించు ఒక అదే ఒక గుప్పెడు పల్లీలకి చేస్తున్నాను, అందుకని తక్కువే కాబట్టి ఇవి పల్లీలు సగం వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసేసుకుందాం. వేసేసుకుని దీన్ని కూడా ఇలాగే స్లో ఫ్లేమ్లో వేయించామనుకో, అప్పుడు ఏమవుతుందంటే అవి ఇవి ఈవెన్గా వేగిపోతాయి అన్నమాట. ఇవి ఎండుమిర్చి వేగినాయి అని మనకి ఎలా తెలుస్తుంది అంటే కాస్త పొట్టలు ఉబ్బుతాయి అన్నమాట. పొట్టలు ఉబ్బినప్పుడు వేగిపోయినాయి అని తెలుస్తుంది. ఇంతకీ ఇది ఆయిల్తో వేయించాలా డ్రై పాన్లో వేయించాలా అనే డౌట్ వస్తుంది కదా మీకు. ఇది డ్రై పాన్ కాదు, కొంచెం ఒక్క స్పూన్ ఆయిల్ మాత్రం వేయాలి. ఎందుకంటే పల్లీలు ఎలాగో ఆయిల్ ఉంటుంది కాబట్టి ఇవి వేగడానికి మాత్రమే మనం ఆయిల్ వేస్తాం, అంతే తప్ప ఎక్కువ ఆయిల్ వేసుకోకూడదు.
ఇలాగా చూడండి కనిపిస్తుంది కదా, ఇలా వేయించుకుందాం. ఇవి ఎండుమిర్చి కూడా మీడియం ఫ్లేమ్లోనే వేయిస్తే చక్కగా పొట్టలో ఉబ్బిన తర్వాత మనకి అవి వేగినాయి అని తెలుస్తుంది. పల్లీలేమో ఫ్రై అయిపోయినట్టు ఎలా తెలుస్తుంది అంటే చూడండి చిట్టపట్లు వస్తున్నాయి కదా, ఆ చిట్టపట్లు వచ్చినప్పుడు అవి కూడా వేగిపోయినట్టు తెలుస్తుంది. ఇది ఎంత బాగుంటుందో కారపొడి. ఇదే టైంలో మనం చూడండి ఎండుమిర్చి కూడా సగం వరకు కొంచెం వేగినాయి కదా. ఇదే టైంలో ఇదే ఎక్కువ ఎక్కువ నెలల కొద్దీ నిల్వ ఉంచుకోవడానికి అయితే మాత్రం ఎక్కువ మోతాదులో చేసుకుంటే మాత్రం అన్నిటినీ సపరేట్ సపరేట్గా వేయించుకోవాలి. నేను తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి చూడండి ఒక ఒక గరిటె అంటే మూడు స్పూన్లు ధనియాలు వేసాను, ఒక స్పూను జీలకర్ర వేస్తున్నాను. అవి పల్లీలు ఎండుమిర్చి వేగిపోయినాయి, బాగా వేగిపోయినాయి కాబట్టి ఇప్పుడు ధనియాలు జీలకర్ర కూడా వేసేసాను అనమాట. వాటిని కూడా ఇదే స్లో ఫ్లేమ్లో కొంచెం బాగా వేయించుకుందాం. ఈ స్టేజ్లో మనం కొద్దిగా కరివే కరివేపాకు వేసుకోవచ్చు, కానీ ఇది యాజ్ it ఈజ్కి ఇలా ఉంటేనే చాలా రుచి. కరివేపాకు వేసామంటే మళ్ళీ కరివేపాకు పొడి టేస్ట్ మారిపోతుంది. అన్నంలోకి ఇలాగైతేనే బాగుంటుంది. చూడండి ఎలా వేగుతున్నాయి. నేను మీరు గమనించారా, ఆయిల్ ఏదో అలా పై పైన అంటుకుంది తప్ప ఎక్కువ ఆయిల్ వేసుకోలేదు నేను. ఇలాంటి చిన్న చిన్న విషయాలు గుర్తుపెట్టుకుంటే మనం ఇలాంటివి ఏదైనా రెసిపీ చేసినప్పుడు మనకి రుచిగా రావడానికి అవకాశం ఉంటుంది. ఫస్ట్ పల్లీలు వేసాను, అవి సగం వేగాక ఎండుమిర్చి వేసాను. ఎండుమిర్చి కూడా ఒక మూడు ఎంతులు వేగిపోయిన తర్వాత మనం మూడు స్పూన్లు ధనియాలు, ఒక స్పూను జీలకర్ర వేసాను అనమాట. మనం ఎప్పుడు కూడా ధనియాలు ఎన్ని వేస్తే దానిలో సగం కానీ లేకపోతే మూడో వంతు కానీ వేసుకోవాలి జీలకర్ర. అప్పుడే దానికి <clears throat> బ్యా టేస్ట్ బ్యాలెన్స్ అవుతుంది. ఇది నేను చెప్పేది కేవలం రైస్లో కారపొడి ఇది. దీన్ని ఇడ్లీ అలాంటి వాటిలోకి కూడా తినొచ్చు, బట్ రైస్లోకి అయితే మాత్రం నిజంగా అద్భుతంగా ఉంటుంది. నాకైతే ఎంత ఇష్టమో ఈ కారపొడి. ఇంకా కనీసం దీనిలో ఏమీ నెయ్యి నూనె కానీ కూడా వేసుకోను, డైరెక్ట్గా వేడి అన్నంలో ఈ పొడి వేసుకుని తినేస్తాను, అంత ఇష్టం నాకు. ఒకసారి దీన్ని టేస్ట్ చేస్తే చా అలాగే అందరూ ఇష్టపడతారండి.
ఒట్టి కారపొడి ఏంటి అన్నంలో తినడం ఏంటి అనుకుంటారేమో, ఒక్కసారి ఇలా చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. కాకపోతే ఈ వేయించుకునే విధానం స్లో ఫ్లేమ్లోనూ అన్నీ పక్కాగా వేగేలాగా కాస్త సహనంతో వేయించుకోవాలి. టకటకా ఒక్క నిమిషంలో అయిపోద్ది అనుకుంటే కుదరదు. కొంచెం గలగల వస్తుంది కదా, ఇంకా కొంచెం బాగా రావాలి. ఈ వేగిన గలగల ఇంకా కొంచెం బాగా వస్తే అప్పుడు కంప్లీట్గా మనకి సరిపడా వేగినట్లు లెక్క అనమాట. ఇది ఎంతకాలమైనా ఉంటుంది ఎక్కువ చేసుకుంటే. నేనైతే మామూలుగా అయిపోయిన ప్రతిసారి మళ్ళీ చేస్తూ ఉంటాను కాబట్టి ఇలాగా ఫ్రెష్గా ఉంటుంది కదా. వేగే విధానంలోనే మనకి దీనిలో టేస్ట్ వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. మీకు ఇష్టమైతే నెయ్యి నూనెలు వేసుకోవచ్చు, లేదంటే ఈ కారపొడి యాజ్ it ఈజ్గా రైస్లో వేసుకుని తినచ్చు. నా సజెషన్ ఏంటంటే ఇది కేవలం రైస్లోకి అయితేనే చాలా అంటే అంత బాగుంటుంది. అన్నీ వేగిపోయినాయి అనుకున్న తర్వాత కళ్ళుప్పు కానీ సాల్ట్ కానీ దీనిలోనే వేసుకుంటే ఉప్పులో ఉన్న చెమ్మ కూడా లాగేస్తుంది. ఇప్పుడు వెల్లుల్లిపాయల విషయానికి వస్తే ఇలా తొక్కతో అయినా వేసుకోవచ్చు, అలా మీకు ఇష్టం లేదంటే ఒలుచుకుని అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను స్టవ్ ఆపేస్తున్నాను. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత అప్పుడు మనం మిక్సీ జార్లో వేసుకొని, చూడండి మిక్సీ జార్ కూడా కడిగి రెడీ చేసి పెట్టాను. ఈ కాకపోతే ఇవన్నీ డ్రైగా ఉండాలి, పొడిగా ఉండాలన్నమాట. ఎక్కడా చెమ్మ ఉండకుండా చూసుకుంటే మనకి మనం చేసిన రెసిపీ చాలా టేస్టీగా బాగుంటుంది. ఓకే, ఇప్పుడు అంతా చల్లారిపోయింది కదా, మొత్తం చల్లారిపోయింది అంటే తాలసి ఒకటే వేడిగా ఉంది. ఇవి మొత్తం చల్లారిపోయినాయి కాబట్టి మనం ఏం చేద్దామంటే వీటిని చక్కగా ఇలాగా మిక్సీ జార్లో వేసేసుకొని, చూసారు ఎంత గలగలలాడుతున్నాయో. ఇలా అంత గలగలలాడేలాగా వేయించుకుంటే మనకి కారపొడి చాలా రోజులు నిల్వ ఉంటుంది. అసలు దీని రుచికి అన్ని రోజులు నిల్వ ఉంచలేము ఉంచలేండి, తినేస్తాం. ఎవరైనా సరే దీని టేస్ట్ చూసారంటే ఎక్కువ రోజులు నిల్వే ఉంచరు. కర్రీస్ ఉన్నా సరే ఇవే వేసుకుని తింటారు. ఫస్ట్ ఒకసారి దీన్ని ఇలా మిక్సీ పట్టేసుకొని, అయితే ఇది పూర్తిగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోకూడదు, జస్ట్ కొంచెం రఫ్ రఫ్గా ఉండాలి.
ఇలా అయిన తర్వాత మనం వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని మిక్సీ చూడండి, ఇలా అయిన తర్వాత కొంచెం వెల్లుల్లిపాయలు వేసుకుందాం. వెల్లుల్లిపాయలు తినని వాళ్ళు కానీ ఇష్టం లేని వాళ్ళు కానీ ఇంగువ వేసుకుని మిక్సీ పట్టుకోవచ్చు. పొడి ఇంగువ ఒక పావు స్పూన్ వేసుకుని మిక్సీ పట్టుకోవచ్చు. ఇలాగే ఉంచుకోవాలి, ఎందుకంటే మెత్తగా అవ్వకూడదు. ఓకేనా? చాలా బాగుంది కదా, మీరు కూడా ఇలా చేసుకుని తిని దీని టేస్ట్ని ఎంజాయ్ చేయండి. ఓకే, సాటర్డే మా మల్లెపూలు ఎలా ఉన్నాయి, డైలీ ఇంచుమించు వారం నుంచి కంటిన్యూస్గా ఎంత బాగా పూస్తున్నాయి.